ఇక్కడ చూడండి మీరందరూ కూడా ఆలోచించాలి తాజాగా పెన్షన్ గురించి ప్రభుత్వం అధికార పార్టీ నీచమైన రాజకీయాలు చేస్తా ఉంది ఓట్ల కోసం దిగజారిపోయింది వాలంటీర్లు వాలంటీర్ వ్యవస్థకు నేను వ్యతిరేకం కాదు అదే సమయంలో వాలంటీర్లు రాజకీయం చేయడానికి నేను వ్యతిరేకం దాంట్లో ఆ రాజీ లేదు ఇంకొక మాట కూడా చెప్పారు ఉండండి తటస్థంగా ఉండండి రేపు మళ్ళా వచ్చేది ఎన్డీఏ గవర్నమెంట్ మేమే వస్తాం మీకు కూడా న్యాయం చేస్తాం ఐదు వేల రూపాయలు సంపాదించే వాలంటీర్లు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు అలాంటి వాళ్లకు యాభై వేల రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ పనులు చేస్తే వాళ్ళని రెచ్చగొట్టి రాజీనామాలు చేపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కర్స్ గా తయారు చేసుకోవాలనుకుంటున్నారు ఇప్పుడు ఎన్నికల కమిషన్ చెప్పింది వాలంటీర్లు మామూలుగా వాలంటీర్లుగా ఉన్నారు అలాంటి వాళ్ళు ఫుల్ టైం జాబ్ కాదు గవర్నమెంట్ ఉద్యోగులే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని చాలా స్పష్టంగా చెప్పారు ఈ రోజు గ్రామ ఉన్నాయి లక్ష ఇరవై ఆరు వేల మంది స్టాఫ్ ఉన్నారు ఒక గ్రామంలో నలభై ఐదు ఓట్లు నలభై ఐదు మంది ఉంటారు పెన్షన్దారులు ఆవరేజ్ నిస్తే దినానికి ఇరవై మందికి ఇస్తే రెండు రోజుల్లో పెన్షన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఇంటింటికి పోయి ఇచ్చే అవకాశం ఉంది కానీ కోడి కత్తి డ్రామా కమల్ హాసన్ చేసిన పని మీరు చూస్తే ఈయనకు సానుభూతి కావాలి బాబాయిని చంపేసి సానుభూతి తెచ్చుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు సంపాదించాడు కోడికత్తి డ్రామా ఆడి ఈయన ఏదో చంపిడను కోడికత్తితో చంపేస్తారంట ఆ డ్రామాతో సానుభూతి సంపాదించాడు ఇప్పుడు వృద్ధుల్ని ఇద్దరే చంపేసి బాబాయ్ మారిగా మన వల్ల చనిపోయారని చెప్పి డ్రామాలు ఆడాలనుకుంటున్నావా కోడికత్తి కమల్ హాసన్ నేను అడుగుతున్నా కొండ చీఫ్ సెక్రటరీని అదే మరి అధికార యంత్రాంగాన్ని మీకు బాధ్యత లేదా నిలదీస్తున్నా డ్రామాలు ఆడుతూ ఉంటే ఆ డ్రామాలు ఆడడానికి మీరు కూడా సహకరిస్తారా అధికార యంత్రాంగం ఉంది ఒక్క నెల మీరు పెన్షన్ ఇంటికాడ ఇవ్వలేరా ఇవ్వలేనంత అసమర్థులని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీరు చూస్తే ఈరోజు ప్రతిపక్షాల పైన బురదల్లడానికి ఈ పెన్షన్లు ఇవ్వకుండా చేశారు నేను ఈ రోజు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా ఆలోచించమని పెన్షన్స్ కూడా విద్య చేస్తున్నా పాపం ముసలవాళ్ళు వృద్ధులు వికలాంగులు మానసిక స్థితి సరిగా లేని వాళ్ళు కూడా ఉన్నారు నేను అందుకే మానవతా కోణంతో రెండు వందల రూపాయల పింఛన్ని చరిత్రలో రెండు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది ఆ రోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే అన్నా క్యాంటీన్ పెట్టాం అన్నా క్యాంటీన్ పెట్టి ఐదు రూపాయలకే భోజనం ముసలి వాళ్ళు కావాలంటే అన్నా క్యాంటీన్ పోతే ఐదు రూపాయలకు చేస్తే మూడు పూట్ల చేస్తే పదహైదు రూపాయలు నెలంతా చేస్తే నాలుగు వందల యాభై వాళ్ళకి మిగిలేదు పదైదు వందల యాభై రూపాయలు ఒక ఐదు వందల రూపాయలు అప్పు పోయినా వెయ్యి రూపాయలు మిగులుతుంది కాబట్టి ఇంట్లో గౌరవంగా చూసుకునేవాళ్ళు వాళ్ళందరినీ పెద్దలందరినీ అది నేను తెచ్చిన గౌరవం ఈరోజు ఈ ముఖ్యమంత్రి అలాంటి వృద్ధులతో సేవ రాజకీయాలు చేస్తున్నాడు ఇది దుర్మార్గమైన కార్యక్రమం ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా దీన్ని ఎక్కడికక్కడ కండెమ్ చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళ యొక్క శవ రాజకీయాలను ఎండగట్టి తప్పుడు రాజకీయాలను ఎండగట్టి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది ఈతన జీవితాంతం ఫేక్ రాజకీయాలే శవ రాజకీయాలు ఫేక్ ప్రచారాలు ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా తప్పుడు పనులు చేసి రాజకీయ లబ్ధి పొంది తద్వారా రాష్ట్రాన్ని నాశనం చేసే రకం ఈ జగన్మోహన్ రెడ్డి అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నాం మొదల తారీఖున పెంచిన నాలుగు వేల రూపాయలు ఇంటి దగ్గరనే పూర్తిగా పెన్షన్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం నువ్వు అధికారంలో ఉన్నావు ఒట్టొట్టే మాటలొద్దు నీ గా ట్రెజరీ ఎంటీ అయిపోయింది ఖాళీ అయిపోయింది ఈ రోజు మూడో తారీఖు జీతాలు ఇచ్చావా నిలదీస్తున్నా పెన్షన్లు ఇచ్చావా నేను అడుగుతున్నా ముసలివాన్ పెన్షన్లు ఇచ్చావా అని అడుగుతున్నా ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయని అడుగుతున్నా అంటే నాటకాలు ఆడుతావా ఈ నాటకాలు ఆడితే వదిలిపెట్టం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా మళ్ళీ అపీల్ చేస్తున్నా మీరందరూ కూడా సమాజంలో ఉన్న మీరు వృద్ధుల పట్ల వితంతుల పట్ల అదే మరి ఎవరైతే ఉన్నారో ఫిజికల్ హ్యాండికాప్ పట్ల సానుకూలంగా ఉండండి మానవతా దృక్పథంతో ఉండండి వాళ్ళకు అండగా నిలబడండి ఈ పెన్షన్లు వచ్చే వరకు వాళ్లకు తోడుగా ఉండాల్సిందిగా మరొక్కసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తమళ్ళు మా తమ్ముడు చెప్పినట్టు జైలు పోతాడా హాస్పిటల్ పోతాడు నాకు ఇంకా తెలియదు ఎందుకంటే ఎక్కడ పోయినా అంటున్నారు సైకోపోవాలి సైకో పోవాలని అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరైనా ఇక్కడుండే వాళ్ళు ప్రశాంతంగా ఐదేళ్ళు నిద్రపోయారా ఇంట్లో ఎప్పుడైనా నిద్రపోయారా మీరు కారణం ఏంటి ఏది లేకపోయినా ఒక సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెడితే మా పోలీస్ అన్న వస్తాడు మీ దగ్గరికి వస్తాడు గోడ దూకుతాడు ఓసారి మామూలు కూడా రాడు వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరిని చూస్తే ఒక్కొక్కసారి సిబిఐ వచ్చి కేసులు పెట్టి జైల్లో పెడతారు వదిలించుకోవడానికి ఒక వారం రోజులు పది రోజులు పెడుతుంది ఎవరికి ప్రశాంతత లేదు నేను ఎప్పుడు నచ్చిన జిల్లా నెచ్చిన ప్రాంతం ఈ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లా ప్రశాంతతకు మారు పేరు ఎప్పుడు కూడా మీరు పౌరుషంగా మాట్లాడరు పూతరేకులు ఎంత తీగా ఉంటాయో మీ మాటలు కూడా అంత తీగా ఉంటాయి అది మీ మనసులో ఉండే మాట ఎవరైనా వచ్చి మంచి నీళ్ళు అడిగితే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తత్వం ఏది అలాంటి కోనసీమలో చిచ్చు పెట్టడం ఏంటి ఇక్కడి రాజకీయాలు ఏంటి ఇక్కడ ఈ దోపిడీ ఏంటి అడుగుతున్నా అన్ని రంగాలలో సంక్షోభం వ్యవసాయం పూర్తిగా నష్టపోయింది నష్టపోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా వ్యవసాయం ఇరిగేషన్ రంగాలకి జగన్ చాలా ద్రోహం చేశాడు రైతు అనేవాడు ఎవరైనా జగన్ మోహన్ రెడ్డి ఓటేస్తాడా తమ్ముడు మిమ్మల్ని అడుగుతున్నా రైతు కూలీ ఓటేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా ఎక్కడన్నా సబ్సిడీలు ఉన్నాయా నీళ్లు సకానలకు వస్తున్నాయా గిట్టుబాటు వస్తా ఉందా ఏడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చేసి అది కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని దొంగ ఏడు వేల ఐదు వందలు ఇచ్చి ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తే అది కూడా నేనే ఇచ్చానని తప్పుడు తప్పుడు సమాచారం చెప్పి ఒక్కర బుద్ధి కలిగిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికో పెట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పే తప్పుడు వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా మనం కట్టిన ఇండ్లకు రిబ్బను కట్ చేసి పెయింట్లు వేసుకొని ఇష్టానుసారం ముందుకు పోయిన వ్యక్తి ఈ వ్యక్తి నేను అడుగుతున్నా ఈ రోజు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రైతులు సంక్షోభంలో ఉన్నారు